రాత్రికాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మీ సన్నిధికి చేరి ప్రభువా మీ పాదాల చెంతకు చేరి తండ్రి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా ఇదిగో తండ్రి యూట్యూబ్ ద్వారా తండ్రి ఇదిగో ప్రభువా ఈ క్షణం ప్రభువా ఇదిగో తండ్రి కళ్ళు మూసి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా వారి మనో వాంఛలను మనో ఆలోచనను తండ్రి మీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా ఎంతోమంది బిడ్డలు తండ్రి ఎన్నో వేదనలకు శోధనలకు లోనై ప్రభువా ఇదిగో తండ్రి మీ దగ్గర నుంచి సమాధానం వెతుకుతున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి ఉద్యోగాల కొరకు తండ్రి అలాగో ప్రభా ఎదురు చూస్తున్న ప్రతి యవ్వనస్తుడిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, ప్రతి యువతిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి వారు చదివిన చదువులకు తండ్రి మంచి ఉద్యోగం కొరకు తండ్రి నీ బిడ్డలు ఎదురు చూస్తుండగా ప్రభువా ఇదిగో ప్రభా మీ దయగల చూపు వారి మీద ఉంచి నాయన ప్రభువా వారికి తండ్రి వారి చదువుకు తండ్రి తగ్గ ఉద్యోగాలు వారికి దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా ప్రభువా. ఇదిగో తండ్రి ఇదిగో ప్రభువా కుటుంబంలో తండ్రి ఇదిగో ఒక ఆసరాగా నిలబడాలని వారు ఎదురు చూస్తున్నారు ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా సంతానం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా ఎన్నో అవమానాల చేతను తండ్రి ఇదిగో ప్రభా ఎన్నో నిందలు పడుతున్న ప్రతి స్త్రీని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహమై ఎన్నో సంవత్సరాలు అవుతుంది కానీ ప్రభువా ఇంకా తండ్రి బిడ్డలు లేక తండ్రి ఇదిగో తండ్రి అవమానాలు గుర్తున్న ప్రతి బిడ్డను తండ్రి ప్రతి సహోదరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మానసిక వేదనను అర్థం చేసుకోండి రాజా. ఇదిగో ప్రభువా యెహోవా ఇచ్చు బహుమానం తండ్రి అది మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభు మీరు ఇచ్చే బహుమానాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను తండ్రి ఇదిగో ప్రభువా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కన్నీటిని తుడవండి తండ్రి, ఆ కన్నీటిని నాట్యంగా మార్చండి అయ్యా, మీకు వందనాలయ్యా ప్రభువా. ఇదిగో తండ్రి ఎంతోమంది బిడ్డలు తండ్రి ఇదిగో ప్రభువా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు తండ్రి, ఇదిగో ప్రభువా జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలము దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా నమ్మువానికి సమస్తము సాధ్యమైన మీ వాక్యం సెలవిస్తుంది తండ్రి ప్రభువా, నమ్ముచున్నాము తండ్రి ప్రభు, మీకు వందనాలయ్యా ప్రభువా. ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ తండ్రి గర్భఫలము కొరకు తండ్రి కన్నీరు విడుస్తూ ప్రతి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. అలాగే ప్రభు ఉద్యోగ నిమిత్తం తండ్రి దూర ప్రాంతాల్లో వెళ్ళి పనిచేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబ పోషణ కొరకు తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటూ తండ్రి చదువు కొరకు తండ్రి కుటుంబానికి దూరంగా ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువా. వారికి తోడుగా ఉండండి నాయన. ప్రతి వేదనలోను ప్రతి శోధనలోను తండ్రి ఎటు పడిపోక తండ్రి నీ బిడ్డలను నిలబెట్టండి నాయన, మీకు వందనాలయ్యా. పని చేసుకునే చోట్ల తండ్రి మీ కాపుదల దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. యజమానుల్లో తండ్రి దయగల హృదయాన్ని దయచేయండి తండ్రి. ఇగో ప్రభువా వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఇగో ప్రభువా యజమానుడికి కోపం తెప్పించక తండ్రి ఇగో తండ్రి ఇప్పుడు వాడు పనిచేసుకున్నట్టుకు తండ్రి ప్రభువా వారికి మంచి జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. అలాగే చదువు కోసం దూర ప్రాంతాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు, అల్లరి చిల్లరు ఆట పాటలు లేక తండ్రి తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగాను తండ్రి, మీకు లోబడే బిడ్డలుగాను ప్రభు వారిని తయారు చేయండి నాయన. కుటుంబం గురించి ఆలోచన తండ్రి వారికి కలుగు చేయండి రాజా, మీకు వందనాలయ్యా. మంచి చదువును దయచేయండి రాజా ప్రభువా. కుటుంబంలో మంచి పేరు తెచ్చుకునే బిడ్డగా తయారు చేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇగో ప్రభువా, అలాగే ప్రభువా తండ్రి, ఇదిగో ప్రభు వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, ఎంతో మంది నాయన వయసు దాటిపోతున్నప్పటికీ వివాహం కుదరక తండ్రి, ఇదిగో ప్రభువా తండ్రి ఎంతో మానసిక వేదనకు గురవుతూ తండ్రి, తల్లిదండ్రులు కూడా సైతం తండ్రి ఇగో ప్రభువా మానసిక వేదనకు గురవుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డకు తండ్రి వివాహం తండ్రి మీరు నిశ్చయించిన వివాహం తండ్రి ప్రభువా వారికి జరిగించండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా తండ్రి వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి జతను తండ్రి ఇగో మీరు నియమించిన జతను ప్రభువా నీ బిడ్డకు దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన తండ్రి మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ప్రతి దానికి ఒక సమయం కలదని మీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. ఇదిగో తండ్రి, మీ చిత్తం ఏమైందో తండ్రి మాకు తెలియదయ్యా. మీ చిత్తంలో మా సమయం వచ్చిందో రాలేదో మాకు తెలియదు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు, మీ సమయం కోసం ఎదురు చూసుటకు తండ్రి మీ బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగి ఉంటకు మాకు తగిన సహనమును తండ్రి ధైర్యమును దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.